దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోట వద్ద భారీ పేలుడు సంభవించింది. మరి పోలీసులు అదుపులో కారు పూర్వపు ఓనర్ను, కారు పూర్వపు యజమానిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పేలుడు చోట హర్యానాకు చెందిన నదీం ఖాన్ అనే పేరుతో ఈ కారు రిజిస్టర్ అయినట్లు గుర్తించారు. హ్యుందాయ్ i20 కారులో ఈ పేలుడు జరిగినట్లు గుర్తించామని ఓ సీనియర్ పోలీస్ అధికారి పేర్కొనడం జరిగింది. ఘటన సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లు తెలియజేశారు. అయితే గాయపడిన వారి శరీరంలో ఎలాంటి పెల్లెట్లు గుర్తించలేదని పేర్కొన్నారు. బాంబు పేలుడులో ఇది అసాధారణమని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. హ్యుందాయ్ i20 car తొలుత మహమ్మద్ సల్మాన్ కొన్నారు. అనంతరం ఇది నదీం ఖాన్ అనే వ్యక్తికి విక్రయించినట్లు పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. గురుగ్రామ్ పోలీసులు సల్మాన్కు అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. మరి ఈ ఘటనలో ఇప్పటి వరకు 8 మంది మృతి చెందినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. నిన్న సాయంత్రం 6 గంటల 52 నిమిషాలకు 52 గంటల సాయంత్రం 6 గంటల 52 గంట నిన్న సాయంత్రం సమయంలో ఎర్రకోట సమీపంలో నిదానంగా వచ్చినట్లు కారు డివైడర్ వద్ద ఆగిందని, ఏం జరిగిందో తెలుసుకునేలాగా ఒక్కసారిగా పేలుడు జరిగినట్లు ఢిల్లీ నగర పోలీస్ కమిషనర్ వివరించారు. ఈ ఘటనలో సుమారు 24 మంది గాయపడ్డారు. 22 వాహనాలు దగ్ధమయ్యాయి. గాయపడిన వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. Thank you. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్. Bye bye.